ఉదాహరణకి అమ్మ హెల్త్ ఇంగ్ అనేటువంటి సంస్థ పేరుతో ఇతర స్వచ్ఛంద సంస్థలు అనకాపల్లి విశాఖపట్నం ప్రాంతాల్లో అందరూ కలిసి వినోద్ బాలు గారు అలాంటి వారి నాయకత్వంలో వెయ్యి రక్తదాన శిబిరాలు చేశారని చెప్పింటే గొప్ప విషయం వెయ్యి రక్తదానాలే గొప్ప విషయం అలాంటిది వెయ్యి శిబిరాలు జరుగుతున్నాయని చెప్పంటే ఒక అద్భుతమైన విషయం మన అదృష్టం కొద్ది ఆధునికేగంలో ఇరవై శతాబ్దం నుంచి ఈ రక్తాలను గురించి అవగాహన ఎప్పుడైతే పెరిగిందో రక్త గ్రూపులను గురించి ల్యాండ్స్ తిందని ఆయన ఈ బ్లడ్ గ్రూప్స్ మనకి అర్థమయ్యి చెప్పారు అప్పటిదాకా బ్లడ్ ట్రాన్స్లో చేసినా కూడా చాలా మంచి చచ్చిపోయారు ఎప్పుడైతే అవగాహన పెరిగి శాస్త్రీయ పరిజ్ఞానం వచ్చిందో చాలా సందర్భాల్లో రక్తం ప్రాణాన్ని కాపాడగలదు అయితే రక్తాన్ని రక్తం ఇవ్వడం కావచ్చు ప్లాస్మాగా ఇవ్వడం కావచ్చు లేకపోతే రక్తంలో ఉన్న కొన్ని కణాలు అవసరాన్ని ఇవ్వడం కావచ్చు ప్లేట్లెట్స్ కానీ మరొకటి కానీ డెంగ్యూ ఫ్లోవర్ లాంటి వాటి మనం ప్రాణాలను కాపాడవచ్చు మన అదృష్టం కొద్దీ ఈ దాతలకు పెద్ద నష్టమైతే మళ్ళీ రక్తం చాలా వేగంగా తిరిగి వచ్చేస్తుంది మన శరీరంలో మన శరీరం రక్తాన్ని గుర్తిస్తుంది రక్తరాణాన్ని గుర్తిస్తుంది కాబట్టి మనకి ఏమి నష్టం లేకుండా పూర్ణారోగ్యం ఉన్నవాళ్లు సరైన వయసులో ఉన్నవాళ్లు వేలాది మందిని ప్రాణాన్ని కాపాడవచ్చు ఆ ప్రయత్నాన్ని చేస్తున్నటువంటి ఏ మా హెల్త్ హార్డ్ని హెల్పింగ్ హార్స్ని అలాగే ఇతర స్వచ్ఛ సంస్థల్ని వెనకాల నాయకత్వాన్ని ఇస్తున్నటువంటి వినోద్ గారిని మిత్రులని మనసారా అభినందిస్తున్నాను మనంతరం తలుచుకున్నట్లయితే ఏదో వచ్చింది అంశంలో రక్తదానం కావచ్చు ఇకరవనాలు కావచ్చు మనం అనంతరం లేకపోతే పిల్లల విద్య కోసం కానీ లేదా కుటుంబాల ఆరోగ్యం కోసం కానీ చేతనాన్ని దక్కగా సాయం చేయడం కావచ్చు మరి మొక్కలు నాటడం కావచ్చు ఏదో రకంగా సామూహిక జీవనాన్ని మనం బాగు చేయొచ్చు దాన్నే అమ్మ హెల్పింగ్ కౌస్ చేస్తున్నారు వారిని మనసార అభినందిస్తూ యువతులందరినీ కోరుతున్నాం ఇలాంటి కార్యక్రమాల్లో పాల్పంచుకోండి తృప్తిని పొందండి జీవితంలో ఒక సాఫల్యం మంచి పని సాధించిన నమ్మకాన్ని పొందండి ఎందుకంటే వ్యక్తి సుఖం సమాజ హితం రెండు కలవాలి మీరందరూ ఎదగాలి గర్వంగా ఫలెత్తుకుని ఎదగాలి కానీ సమాజం అధ్వానంగా ఉంటే వ్యక్తులు ఎదిగినా ఉపయోగం లేదు వ్యక్తి ఎదుగుదల సమాజం అవత్యం రెండుని కాపాడుకుంటేనే ఈ దేశ భవిష్యత్తును కాపాడగలం యువత భవిష్యత్తును కాపాడగలం ఆ ప్రయత్నం చేస్తున్న ఈ సంస్థలను సార్ అభినందిస్తూ గాంధీ జయంతి సందర్భంగా అక్టోబర్ రెండున